Kharif season పంటలకు మద్దతు ధర పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో పద్నాలుగు పంటలకు కనీస మద్దతు ధరను పెంచారు. ఈ పెంపు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మార్కెటింగ్ సీజన్ నుంచి వర్తిస్తుంది. నైజర్ సీడ్స్కు క్వింటాలకు ఎనిమిది వందల ఇరవై అత్యధికంగా పెంచగా వరికి క్వింటాకు అరవై తొమ్మిది పెంచారు. రైతుల పెట్టుబడి యాభై శాతం మార్జిన్ ఉండేలాగా ఈ నిర్ణయం తీసుకున్నారు. రోజురోజుకు పెట్టుబడి వ్యయం పెరిగి వ్యవసాయం మరింత కష్టంగా మారుతున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఖరీఫ్ పంటలకు మద్దతు ధరలను పెంచుతూ తాజాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశమైన కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర కల్పించింది. ఈ కేబినెట్ భేటీలో తీసుకున్న నిర్ణయాలను కేంద్ర మంత్రి అశ్విన్ వైష్ణవ్ తాజాగా మీడియాకు వివరించారు. పద్నాలుగు ఖరీఫ్ పంటలకు కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధరను పెంచినట్టు వెల్లడించారు. ఇందులో ఆహార, వాణిజ్య, పప్పు ధాన్యాలు, నూనె గింజలు సహా ఇతర పంటలు ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదించిన ఈ పంటల మద్దతు ధర పెంపు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మార్కెటింగ్ సీజన్కు వర్తిస్తుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ స్పష్టం చేశారు. రైతుల పంట ఉత్పత్తికి అయ్యే వ్యయంపైన కనీసం ఒకటి పాయింట్ ఐదు రెట్ల కనీస మద్దతు ధర ఉండేలాగా చూసుకునేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలియజేశారు. నైజర్ సీడ్కు క్వింటాకు ఎనిమిది వందల ఇరవైతో అత్యధిక పెంపు లభించిందని పేర్కొన్నారు. రాగి, పత్తి, నువ్వులకు కూడా గణనీయమైన పెంపు దక్కినట్లు వివరించారు. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో రైతులకు అధిక లాభాలు అందించడమే కాకుండా పప్పు ధాన్యాలు, నూనె గింజలు వంటి ఇతర పంటల సాగును ప్రోత్సహిస్తుందని స్పష్టం చేశారు. రెండు వేల పద్నాలుగు తర్వాత దేశంలో వరి, ఇతర ఖరీఫ్ పంటల సేకరణ, ఎంఎస్పి చెల్లింపులు గణనీయంగా పెరిగాయని కేంద్ర ప్రభుత్వ గణాంకాలు వెల్లడిస్తున్నాయని తెలిపారు.